నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ ఏదంటే వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్. మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి వైసీపీ నేతలు అందరూ అరెస్ట్ అయింది. విచారణ కూడా లోతుగా విచారించే అవకాశం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇక బిగ్ బాస్ టచ్ చేసే అవకాశం కూడా త్వరలో వచ్చింది సిట్. ఇక త్వరలో నిజంగా బిగ్ బాస్ టచ్ చేస్తే ఇక అరెస్ట్ కాబోతున్నారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Manik గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే వైసీపీ హయాంలో జరిగిన ఒక పెద్ద కుంభకోణం ఏదంటే లిక్కర్ స్కామ్. అయితే లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ అరెస్ట్ అయ్యి అందరు చాలామంది ఉంది దీంట్లో చూస్తున్నాం. సిట్టు విచారణ కూడా చాలా లోతుగా విచారిస్తుంది. అయితే ఇక త్వరలో ఇది చివరికి దశకు వచ్చే సమయం టైంకి ఇక బిగ్ బాస్ను కూడా సిట్టు విచారణ పిలిచే అవకాశం త్వరలో ఉందని మనకు వస్తున్న సమాచారం. ఇక ఏం జరగబోతుంది, నిజంగా అరెస్ట్ కాబోతున్నారా బిగ్ బాస్ అంటే మీరేం చెప్తారు?
లిక్కర్ స్కామ్ వచ్చేసి ఇప్పటికే చాలా రోజులుగా కూలంకషంగా డెప్త్ విచారణ జరిగింది. సిట్ చాలా అగ్రెసివ్గా ముందుకెళ్ళింది. సాక్ష్యాధారాలు మొత్తం కూడా సేకరించింది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి టీంలో హేమా హేమీలు మొత్తం కూడా అరెస్ట్ అయిన పరిస్థితి. ఆయన ఓఎస్డీ కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి, ఆయనకి IT సలహాదారుగా ఉన్నటువంటి raj kasireddy కావచ్చు, ఇలా చాలామంది మొత్తం కూడా దాదాపుగా జగన్ గుండెకాయ లాంటి వ్యక్తులు కూడా అరెస్ట్ అయిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికి ఎప్పుడో అరెస్ట్ అవ్వాల్సింది. అయితే కూటమి ప్రభుత్వం చాలా పకడ్బందీగా చాలా వైజ్గా ఆలోచించి, అంటే జైల్లో వేయగానే వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండకూడదనమాట. అంటే పక్కా సిస్టమేటిక్గా ఆ సాంకేతిక ఆధారాలు ఏవైతే ఉన్నాయో అథెంటికేషన్, అంటే ఆయన ఏమైనా సిగ్నేచర్స్ కానీ లేకపోతే థంబ్ కానీ ఏమైనా దొరికే అవకాశం ఏమైనా ఉందా, ఇట్లా మొత్తం కూడా కూలంకషంగా డెప్త్ ఇంట్రాగేషన్ జరుగుతున్న నేపథ్యంలో అంటే ఆ వ్యక్తులను కూడా విచారించారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారన్న భయంతో, ఫ్రస్ట్రేషన్తో చాలా ఆయన మీడియా పరంగా అరెస్ట్ అయితే ఏమైందని సజ్జలతో మాట్లాడించడం కావచ్చు, ఆయన మాట్లాడడం కావచ్చు, ఇలా జరిగింది. అయితే చివరికి ఇక ఇంత లేట్ ఎందుకైంది అని కనుక మనం ఒక్కసారి కనుక గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంత ఈజీగా అరెస్ట్ అయ్యొద్దు అంటే ఒక పక్క క్యాడర్ కావచ్చు, ఒక పక్క ప్రజలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇంతమంది కల్తీ మద్యానికి పాల్పడి అనేక మంది మరణాలకి కారణమైనటువంటి వ్యక్తిని ఇంకా అరెస్ట్ చేయలేదు ఏంటని చెప్పి కేవలం టీడీపీ శ్రేణులు మాత్రమే కాదు, సామాన్య ప్రజానీకం కూడా అనేక మంది ఆడబిడ్డల పుస్త దిగిపోయిన నేపథ్యంలో ఆయన అరెస్ట్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేయాలని కోరుకున్నారు. కానీ ఎవరు ఏదనుకున్నా కానీ దీని వెనకాల ఎవరున్నారు అనే విషయం అందరికి తెలిసిందే. కానీ ఆధారాలు, సాంకేతిక ఆధారాలు మొత్తం ఎవిడెన్స్ ఇప్పటికైతే సేకరించారు. అయితే ఇక కూటమి ప్రభుత్వం కూడా దూకుడుగా ఉందని చెప్పొచ్చు. సిట్ 30 రోజుల్లో ఖచ్చితంగా మాకు మొత్తం నివేదిక అందించాలి, ఇక లేట్ చేయొద్దు. బిగ్ బాస్ మూల విరాట్ ఆయన ఎవరో కాదు జగన్మోహన్ రెడ్డి అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అతి త్వరలోనే, అంటే ఈ 30 రోజులు పూర్తయిన తర్వాత అవసరమైతే లోపులోనే అరెస్ట్ చేసి జైలు వేసే పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనబడతా ఉంది. అయితే ఇప్పటి వరకు దాదాపుగా ఒక 50 మందిని దాకా విచారించారు హేమాహేమీలు కీలకమైన వ్యక్తుల్ని. బాలాజీ గోవిందప్ప అనే వ్యక్తి ఎంత కీలకమైన వ్యక్తి అండి. ఆయన భారతీయ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టర్. అంటే భారతిరెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి ఒక సోల్ లాంటి వ్యక్తి అనమాట. అంటే వాళ్ళ ఆర్థిక లావాదేవీలు మొత్తం కూడా అతనికి తెలుసు అనమాట. సో అతను కూడా చాలా విషయాలు వెల్లడించినట్టుగా మనకు క్లియర్ కట్గా సమాచారం ఉంది. అలాగే అనేక మంది చావులకి కారణమైనటువంటి ఈ లిక్కర్ కల్తీ ఏదైతే ఉందో ఇప్పటి వరకు డిజిటల్ రిస్క్ విషయంలోనే ఎక్కువ డెప్త్ విచారణ జరిగింది. అయితే ఇప్పుడు అసలు దీని వెనకాల కుట్రదారులు అసలు ఏ విధంగా రాష్ట్ర ప్రజల్ని ఈ విధంగా మద్యం పూర్తిగా మద్యాన్ని అరికడతానన్న వ్యక్తి ఆ మద్యం మీదనే వ్యాపారం చేయడం, మద్యం మీదనే అప్పులు తీసుకురావడం, అయితే అది క్వాలిటీ మద్యం ఇచ్చిండా అంటే అది కాకుండా అసలు మనమే మద్యం వ్యాపారులుగా షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు పెట్టి వాళ్ళు మొత్తం గ్రిప్పులు పెట్టుకుని వేల కోట్ల రూపాయలు, అధికారికంగా 3,500 కోట్లు మాత్రమే కానీ అంతకు మించి అంటే 1,00,000 కోట్ల వరకు లావాదేవీలు జరిగాయి. కానీ 96,000 కోట్లు క్యాష్తో, అంటే మెజారిటీ 1,00,000 కోట్లు వ్యాపారం జరిగితే మెజారిటీ యూపీఐ పేమెంట్ చేయాల్సి ఉండగా కేవలం యూపీఐ పేమెంటు 500 కోట్ల పైచిలుకు చేశారు. మిగతా 95 కోట్ల పైచిలుకు కేవలం యూపీఐ ద్వారా కాకుండా క్యాష్ మాత్రమే తీసుకున్నారు. అంటే ఈ క్యాష్ అయితే బ్లాక్ మనీని వైట్ మనీగా చేర్చుకోవాలనే ఉద్దేశంతో. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దారుణానికి పాల్పడడానికి రీజన్ ఏమై ఉంటుందని ఆలోచిస్తే, ఎలాగైనా సరే మనమే గెలుస్తాము, నెక్స్ట్ వేరే పార్టీ రాకూడదు, మారణ హోమం సృష్టించైనా సరే మనమే నెక్స్ట్ కూడా గెలవాలి, 30 ఏళ్ళు మనం ఉంటామని చెప్పారు కదా. సో వాళ్ళు వేరే పార్టీ కనుక గెలిస్తే ఈ యొక్క లొసుగు మొత్తం కూడా మనం చేసిన ఈ లిక్కర్ స్కామ్ అయితే ఏదైతే ఉందో, ఇంకా ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా ఇదంతా ఉంది, ఇదంతా బయటకు వస్తుంది అని చెప్పి మారణ హోమం సృష్టించారు కూడా. మనకి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, ప్రజలని తురకా కిషోర్ లాంటి వ్యక్తి కావచ్చు, అలాంటి వ్యక్తులు మొత్తం కూడా మరలా గెలవాలని మారణ హోమం సృష్టించారు. కానీ దేవుడి స్క్రిప్ట్ వేరే ఉంటుందిగా. సో దేవుడి స్క్రిప్ట్ రాసి ఇలాంటి అరాచకవాదులు గెలిస్తే సామాన్య ప్రజానీకం ఎంత లాస్ అవుతారో, అంటే ఫిజికల్లీ, మెంటల్లీ అన్ని విధాలుగా రాష్ట్రం అధోగతి పాలైందన్నటువంటి దేవుని యొక్క ప్రణాళికతోటి జగన్మోహన్ రెడ్డి పాచికలు పారలేదని చెప్పొచ్చు.
అయితే దీంట్లో లిక్కర్ స్కామ్ సంబంధించి Vijayasai Reddy వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత నాకు సంబంధం లేదు. అయితే వాళ్ళ ఇంట్లో 2-3 సార్లు సిట్టు అంటే భేటీ అయ్యారు చాలా మంది అని చెప్పడం జరిగింది. మరి మొన్నటి కూడా లిక్కర్ స్కామ్ సంబంధించి సిట్టు విచారణకు రమ్మని చెప్తే, సో నాకు తర్వాత ఇప్పుడు కుదరదు, తర్వాత వస్తానన్న కొంచెం వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే Vijayasai Reddy నుంచి కూడా కొంతమంది పేర్లు వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉందని మనకు వస్తున్న సమాచారం. అసలు నిజంగా Vijayasai Reddy ఎందుకు ఇంకా విచారణకు వెళ్ళలేదు, ఇంకా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఏం జరుగుతుంది దాని వెనకంటే ఏం చెప్తారు?
వాస్తవానికి Vijayasai Reddy మీడియా ముఖంగా ఫస్ట్లోనే చెప్పారు, దీనికి మొత్తం కూడా కర్త కర్మ క్రియ raj kasireddy అని. raj kasireddy వెనక ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు లేరు, ఆయన గురించి నాకు తెలియదని చెప్తూనే ఇది మేము కేవలం పాత్రధారులు మాత్రమే, దీని సూత్రధారి మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి భారతిరెడ్డి గారు అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పారు. అందుకే సౌమ్యుడు, మంచివాడు, విజయసాయి గెలిపించడని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడికి అమ్ముడుపోయాడని చెప్పి Vijayasai Reddy గురించి ఆయన మళ్ళీ మాట్లాడిన పరిస్థితి. సో ఇక అది తెలుసుకున్న తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి మనసులో లేను, సో నాకు ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ఆలోచించాల్సిన పరిస్థితి లేదని చెప్పేసి చివరికి సిట్ అధికారులతోటి Vijayasai Reddy గారు ఏమన్నారంటే, నేను అప్రూవర్గా మారిపోతాను, నేను మొత్తం విషయాలు చెప్తాను, నన్ను సాక్షిగా పరిగణించండి, నన్ను నిందితుడిగా వద్దని చెప్పి బ్రతిమాలుకున్న పరిస్థితి. అయితే చట్టం తన పని తను చేసుకుపోద్ది అంటారు కదా, అలాగే కూటమి ప్రభుత్వం సమాచారం మొత్తం కూడా రాబట్టి, సిట్టు కూడా మొత్తం రాబట్టింది, ఎవిడెన్స్ మొత్తం కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా సేకరించినట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం. ఈ నేపథ్యంలోనే Vijayasai Reddy పాత్ర కూడా చాలా కీలకమైందనమాట. సో Vijayasai Reddy కూడా కటకటాల్లోకి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉండి తీరాల్సిందే. ఆయన ఎంత డ్రామాలు ఆడినా కానీ Vijayasai Reddy అన్న వ్యక్తి చాలా చెడుగుని రాష్ట్రంలో వ్యాపింపజేసిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి మస్తిష్కంలో ఇంకా విషబీజాలు నాటి ఈ సూట్ కేసు కంపెనీలు, డొల్ల కంపెనీలు అంటే రాష్ట్రాన్ని అడ్డంగా దోచుకోవడానికి ప్రధానమైనటువంటి ఒక కుయుక్తిపరమైన మేధావి ఇతను అనమాట. అంటే అతని మేధస్సుని ప్రజల కోసం, ప్రజాక్షేమం కోసం ఉపయోగించకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డంగా అప్పనంగా దోచిపెట్టడానికి మాత్రమే తన యొక్క మేధస్సును ఉపయోగించాడు కనుక ఈయన పాత్ర చాలా ఎక్కువగా ఉందని మనం చెప్పొచ్చు.
ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి ఎవరైతే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారో వీళ్ళకి ఈ నెల 26 వరకు ఏసీబీ కోర్టు విజయవాడ పొడిగించింది, 26 వరకు. అయితే దీని వెనుక భూమన కరుణాకర్ రెడ్డి కొత్త స్కెచ్ చేస్తున్నారని మనకు వస్తున్న సమాచారం. అదేంటంటే ఇప్పుడు ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళని బయట తీసుకొచ్చే ప్లాన్లో ఉన్నారంట. మరో పక్కేమో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయనీయకుండా చేయాలని భూమన కరుణాకర్ రెడ్డి మరో స్కెచ్ వేయటానికి ప్లాన్లో ఉన్నారని మనకు వస్తున్న సమాచారం.
కరెక్టే మీరు చెప్పింది. ఎందుకు అని అంటే భూమన కరుణాకర్ రెడ్డి అయినా, chevireddy bhaskar reddy అయినా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి నాయకులు. ఇంకోటి బ్రేకింగ్ విషయం ఏంటంటే వాళ్ళ బినామీలు కూడా.
ఈ బినామీలు డబ్బు పుష్కలంగా ఉంది. అంటే ఇప్పటివరకు వ్యవస్థలను మేనేజ్ చేసిన వ్యక్తులు అంటే డబ్బుతో మాత్రమే కాకుండా భుజబలంతో కూడా, అంటే వ్యక్తులను మనం చూసాం. అవినాష్ రెడ్డి సిబిఐ అధికారులు అరెస్ట్ చేయడానికి పోయినప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఆయన విచారణ కోసం అరెస్ట్ చేయాలనుకుంటే సిబిఐ అధికారినే బెదిరించి రామ్ సింగ్ అనేటువంటి ఐపీఎస్ అధికారి మీద కేసు పెట్టడం మాత్రమే కాదు, ఆయన కొట్టేంత పని చేశారు. చూడండి, అంటే ఒక ఐపీఎస్ అధికారిని, అది సిబిఐ, దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఇన్వెస్టిగేషన్ సంస్థ అయిన సిబిఐని బెదిరించారంటే వీళ్ళు ఎంత బలాత్కారులు, ఎంత దారుణమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు మనం అర్థం చేసుకోవచ్చు. సో వీళ్ళందరిని కూడా భయపెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ప్రజలు ఇలాంటి వ్యక్తులు గెలిస్తే మన జీవితం ఖచ్చితంగా మన పిల్లల భవిష్యత్తు కూడా ఉండదు, ఇక ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలైద్ది అన్నటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని అండ్ కోని దారుణంగా ఓడించి 11 సీట్లకు పరిమితం చేశారు. అయితే సిట్ అనేది ఇప్పుడు మనం సిట్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం కాబట్టి 30 రోజుల్లో విచారణ మొత్తం కంప్లీట్ అవ్వాలి. ఇక పూర్తి ఎవిడెన్స్ ఇప్పటికే వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారిని అష్టదిగ్బంధం చేసి చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అయితే 53 రోజులు పెట్టాడో అంతకు మించినటువంటి శిక్ష, అంటే కర్మ అంటారుగా, మనం ఏది విత్తుతామో ఆ పంటనే కోస్తాం. మనది ఎలాంటి మనస్తత్వం అయితే అలాంటి రిజల్టే వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు విషబీజాలు నాటాడు. అంటే ఒక అహంకారపూరితమైనటువంటి పరిపాలన కొనసాగించాడు. నిరంకుశంగా ఒక ప్రభువులాగా, నీరో చక్రవర్తి లాగా. నీరో చక్రవర్తి అంటే మనకు తెలుసు, అంటే రోమ్ నగరాన్ని తగలబెట్టి అతనే ఫిడేలు వాయించాడు. దానికి వేరే వాళ్ళు బాధ్యులు అని చెప్పేసి జ్యూస్ని, ముఖ్యంగా క్రిస్టియానిటీని వ్యాపింపజేసేటువంటి అపోస్తులు అని అంటారు వాళ్ళని తగలబెట్టాడు. ఏ విధంగా తగలబెట్టాడంటే వాళ్ళకి ఒక బట్ట చుట్టి, క్లాత్ కాటను, దాని మీద ఆయిల్ పోసి నిప్పంటించేవాళ్ళు. అంటే కాగడాలుగా, అప్పుడు కరెంట్ ఇలాంటి లేవు కదా, ఒక వాళ్ళు వెలుగుతూ అట్లాగే ఒక క్యాండిల్ లాగా కరిగిపోయారు. అలా అంటే జనాల శవాల చలిమంటల్లో చలి కాసుకున్నటువంటి శవాలతోటి రాజకీయం చేసిన వ్యక్తి, అంటే వాళ్ళ బాబాయ్ మర్డర్ కావచ్చు, ఇలా చాలామంది ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అనేక మంది చనిపోయారు. మరి ఈయనకి లక్షల కోట్లు వచ్చాయిగా, అది దేవుడు మెచ్చేటువంటి పరిస్థితి కాదు కదా. సో జగన్మోహన్ రెడ్డి దీనికి శిక్ష ఆయన పడతాడు. అన్యాయంగా ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఇతను కనీసం గతంలో 16 నెలలు ఉన్నాడు, ఇప్పుడు కనీసం ఒక 10 నెలలైనా 15 నెలలైనా సరే జైల్లో ఉంటాడనేది నా ఉద్దేశం.
సో ఇదాన్ని చూశారు కదా, ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి సిట్టు లోతుగా విచారించే కొద్దీ ఇక కొత్తగా వెలుగులోకి వస్తుంది. ఇక బిగ్ బాస్ని సిట్టు టచ్ చేసే అవకాశం త్వరలోనే ఉందని చెప్పి మనకు వస్తున్న సమాచారం. తర్వాత ఇక అరెస్ట్ కూడా కాబోతున్నారని మనకు వస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.